కష్టపడకుండా కేవలం అదృష్టం మీదనే ఆధారపడితే వంద జన్మలు ఎత్తినా విజయాన్ని సాధించలేము. తెలుసుకో మిత్రమా. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఉంటే అంత జీవితంలో నేర్చుకుంటాం. కాబట్టి ఓపికతో ఉండాలి ఏ పని ప్రారంభించినా విజయం వచ్చేదాకా. సలహా ఎంతమందినైనా అడగండి, కానీ నిర్ణయం మాత్రం మీరే తీసుకోండి. అలాగే సమయమే అన్నీ నేర్పిస్తుంది. ఎప్పుడు ఎలా ఏం చేయాలో అంతా సమయమే చెబుతుంది. కష్టమొస్తే కన్నీళ్లు కాదు రావాల్సింది, ఆలోచన రావాలి. ఆ కష్టాన్ని అధిగమించే మనోధైర్యం రావాలి. తెలుసుకో మిత్రమా.